అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో మీరు సరదాగా సినిమాలు షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా దృఢపడుతుంది. మీరు ఈరోజు అభిమానించే వ్యక్తుల ఆరోగ్యం కాస్త ఆందోళన కలిగిస్తుంది. ఈ రోజు ఒక ఈ రాశికి చెందిన వారు ఈ రోజు తమ వ్యక్తిగత జీవితాన్ని ఆనందించే ప్రయత్నాలు చేస్తారు. మీ ధైర్యం, ఓర్పు మెరుగవుతుంది. ఈ రోజు సానుకూల ఫలితాలు సాధిస్తారు. హనుమంతుని అనుగ్రహంతో శత్రువులను ఓడిస్తారు. మీ వైవాహిక జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. ఈ రాశి వారిలో వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి తొందరపడాల్సి రావచ్చు. మరి ఈ రోజు సంతోషంగా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు ప్రత్యేకమైన రోజు అవుతుంది. కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలనే మీ కోరిక నెరవేరవచ్చు. అయితే దీనికోసము మీరు సీనియర్ సభ్యులతో మాట్లాడి మరి మరియు పత్రాలను చాలా జాగ్రత్తగా సిద్ధం చేసుకోవాలి. ఈ రోజు ఆరోగ్యపరంగా చూస్తే మంచిగానే ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండాలి అని అనుకుంటే మీరు ఏదో ఒక పని కారణంగా మీరు ఈరోజు మీ యొక్క భాగస్వామితోటి మీరు ఈరోజు దూరంగా ఉండాల్సి రావచ్చు. మీరు మీ ప్రేమ విషయంలో మంచి ఫలితాలను సాధించాలనుకుంటే ఎవరైనా ప్రేమికులకు సహాయం చేయండి. వాహనాలు వాడే సమయంలో జాగ్రత్తలు పాటించండి. ఈ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు వస్తాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి బలంగానే ఉంటుంది. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బకాయిలు పొందుతారు. మీరు ఈ రోజు మీకు సంబంధించిన కొన్ని పనులు పూర్తి కాకపోవడం వల్ల కొంత ఆందోళన చెందుతారు. మీరు మీ పని కంటే ఇతరుల పనులపైన ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. దీని కారణంగా మీరు సమస్యలను ఎదుర్కొంటారు. గతంలో తీసుకున్న నిర్ణయాలకు బాధపడతారు. కుటుంబ సభ్యులు మీకు మార్గం చూపిస్తే మీరు దాన్ని అనుసరించడం మంచిది. ఈ రోజు ఏదైనా వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, లేకపోతే చాలా నష్టపోవాల్సి వస్తుంది. మీరు ఇలా చేస్తే వారు మీ మీద ఒప్పందాన్ని నిలిపివేయవచ్చు. దీంతో మీరు భారీ నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. ఈ రోజు ఏ పని చేసినా మనసులో మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు నడవండి. మీరు విజయం ఖచ్చితంగా సాధిస్తారు. లక్కీ సంఖ్య తొంభై ఎనిమిది, లక్కీ కలర్ మనీ. ఇంకా నేటి పరిహారంలో నల్ల పసుపు కొమ్మలు ఐదు తీసుకుని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయటం వలన మీకున్న దోషాలు తొలగిపోయి మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.